నమస్తే, నేను కళ్యాణి. ప్రతిక్షణం ప్రజాపక్షం, అనుక్షణం ప్రజాహితం. palnadu news కి దాచేపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ కె నాగేశ్వరరావు ఆటో డ్రైవర్లకు మంగళవారం కౌన్సిలింగ్ నిర్వహించారు. ఆటోలకు సంబంధించి రిజిస్ట్రేషన్ పత్రాలు, లైసెన్సులు, సంబంధిత కాగితాలను ఆటో డ్రైవర్లు అందుబాటులో ఉంచుకోవాలని, లేదంటే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకుని ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడే ఆటో డ్రైవర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సురేష్, ఏఎస్ఐలు పెదబాబు, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఇదిగో మేస్త్రి, ఇట్రా మేస్త్రి. తీసుకుంటారా? మేస్త్రి బాగా దిగిన వాళ్ళు దిగినట్టు ముందుకు బా. ఆటో వాళ్ళ కౌన్సిలింగ్.
అలా కాకుండా మీరు తీసుకోండి, మేము అపరిచితులు అంటే మాది మంచి ఉంటుంది. రేపు మీరు ఏ- దేనికి వచ్చినా మాయమైతే ఫేవరబుల్గా ఉంటాం.
ఈ మధ్య ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు, అలాగే గాయాల పాలవుతున్నారు. వాటి యొక్క నివారణ చర్యల్లో భాగంగా ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. దానిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చాలా వరకు మనకి టీవీ ప్రోగ్రామ్స్లో కానీ దాంట్లో అన్నింటిలో ప్రభుత్వం యాడ్స్ ఇస్తుంది. అదేవిధంగా పోలీస్ శాఖ తరఫున కూడా ఈ వెహికల్ చెకింగ్ అనేది స్పెషల్ డ్రైవ్ కింద మనం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా ప్రతి వాహనదారుడు కూడా వాహనాన్ని నడిపేవారు ముఖ్యంగా అన్ని డాక్యుమెంట్స్ని, వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, ప్రయాణించే ప్రయాణికులకు కూడా ఓవర్లోడ్ అవ్వడం వల్ల ఏంటి నష్టం ఏంటి అనేది తెలియదు. దాంట్లో భాగంగా ఈ రోజు నుంచి స్పెషల్ డ్రైవ్తో ఆటో వాళ్ళందరితో కౌన్సిలింగ్ కూడా నిర్వహించాం. మీరు ఓవర్లోడ్ చేయొద్దని వాళ్ళని కూడా మేము అడిగాము, వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరొకసారి ప్రజల్ని కోరుకునేది ఏంటంటే అన్ని డాక్యుమెంట్స్ని మీరు క్యారీ చేయండి. ఓవర్లోడ్ ఏదైతే ఒక వెహికల్కి ప్రతి వెహికల్కి ఒక కెపాసిటీ ఉంటుంది, ఆ కెపాసిటీని దాటి ప్రయాణించడం అనేది ప్రమాదం. అనేక మలుపులు మన రోడ్లు కూడా అనేక మలుపులతో కూడుకున్నది. పల్లె ప్రత్యేకంగా పల్లెటూరులో మట్టి రోడ్లు ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి. ఆలోచించి రోడ్డు ప్రమాదాల బారి నుంచి మీరు పడకుండా మీకు మీరే జాగ్రత్త.